Diolch yn fawr iawn am wylio'r fideo. వెల్కమ్ టు జలాన్ మెగా మార్ట్ అండి సో మీకు తెలిసింది మన దగ్గర వచ్చేసి ప్రతి రోజు ఒక్కొక్క వీడియోస్ మీకోసం నేను తీసుకుని వస్తూనే ఉంటాను సో ఈ రోజు కొన్ని స్పెషల్ శారీస్ కాటన్ సిల్క్ శారీ కలెక్షన్స్ సో మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఫెస్టివల్స్ లో వెడ్డింగ్ లో కూడా చాలా ఎక్కువగా సేల్ అయిపోయే కలెక్షన్స్ కాబట్టి మీరు ఒకవేళ పెట్టుబోలు పెట్టుబడులలో మనకి కలెక్షన్స్ తప్పకుండా ఇవన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అన్ని కూడా వైజ్ అనమాట మీ ఇంట్లో ఒకవేళ వెడ్డింగ్ ఉంది మీ వెడ్డింగ్ కోసం కలెక్షన్స్ కావాలనుకుంటే మీరు ఇక్కడ నుంచి కూడా హ్యాపీగా వైజ్ పర్చేస్ చేసుకోవచ్చు సో పదండి ఫస్ట్ కలెక్షన్ మీకు చూపిస్తాను సో ఫస్ట్ నేను చూపించబోయే శారీ మనకి అన్నీ కూడా మీకు కాటన్ ప్లస్ మనకి సిలిక్ లో మిక్స్ ఉన్నటువంటి శారీ కలెక్షన్స్ ఇది మనకి రెడ్ కలర్ అండ్ యెల్లో కలర్ కాంబినేషన్ లో ఈ విధంగా మంచి జరీ కాన్సెప్ట్ ఈ విధంగా మీకు మంచిగా టోటల్ ఆల్ ఓవర్ శారీ కలెక్షన్ విత్ ఈ విధంగా మంచిగా ఫిగర్ మోటివ్ ఆల్ ఓవర్ శారీ కలెక్షన్ అనమాట అండ్ పదమూడే చూడండి సింపుల్ గోల్డెన్ జరి లైనింగ్ ఈ విధంగా వచ్చేసింది గోల్డ్ కలర్ ఉంది విత్ మనకి సిల్వర్ కలర్ కూడా ఈ విధంగా మిక్స్ లో మీకు మంచి జరీ లైనింగ్స్ అండ్ టోటల్ శారీ మనకి ఇదే విధంగా ఉంటుంది ఇది మనకు వచ్చేసి పళ్ళు పార్ట్ సో ఇది మనకి పళ్ళు అండ్ సేమ్ కలర్ కాంట్రాస్ట్ తో మీకు వచ్చేసి శారీ ఓవర్ వచ్చేస్తుంది అంటే మీకు రెడ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్ తో టోటల్ శారీ కలెక్షన్ వచ్చేస్తుంది నెక్స్ట్ పీస్ మనకి కొంచెం ప్యాటర్న్ తో సో ఈ శారీ మీరు ఎంత ఎంతో సాఫ్ట్ గా ఉందో మీరు చూడండి వచ్చేసి కొంచెం మనకి ఏంటంటే సిల్క్ లో ఉందండి చాలా చాలా సాఫ్ట్ సిల్క్ అనమాట సో ఎక్ సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉంటుంది మెటీరియల్ అండ్ మనకి చూడండి చూడండి కొంచెం పట్టు బార్డర్ టైప్ లో మనకి మంచి వివింగ్ కాన్సెప్ట్ ఈ విధంగా మీకు సిల్వర్ జరి వివింగ్ కాన్సెప్ట్ అండ్ చూడండి ఇక్కడ మీకు స్మాల్ బార్డర్ అండ్ కొంచెం మనకి బిగ్ బోర్డర్ లో ఈ విధంగా టోటల్ ఆల్ ఓవర్ శారీ కలెక్షన్ సారీ మీకు లెంత్ కానీ మీకు పర్ఫెక్ట్ గా వచ్చేసింది అంటే ఆరు ముప్పై విత్ మనకి బ్లౌజ్ కానీ ఉంటుంది ఇది చూడండి మనకి పళ్ళు పాట్ మీకు బ్లౌజ్ కానీ ఈ చిన్న చిన్న బుట్ట కాన్సెప్ట్ ఈ విధంగా బ్లౌజ్ కానీ వచ్చేసింది నేను మీకు జస్ట్ నార్మల్గా మాత్రం ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఒకవేళ మీకు వీటి యొక్క ఫొటోస్ కానీ ప్రైస్ తెలుసుకునే స్క్రీన్ షాట్ తీసుకోండి కాంటాక్ట్ అవ్వచ్చు మీరు హ్యాపీగా వీటిని కలర్ చూసుకుని పర్చేస్ చేసుకోవచ్చు సో ఇది మనకు వచ్చేసి మంచిగా మీకు గ్రీన్ కలర్ షేడ్ లో ఉంది సో మీకు ఒక సెట్ వచ్చేసి మీకు అన్ని రకాల కలర్స్ ఉంటాయి మీకు ఇందులో బ్లూ కలర్ కానీ పింక్ కలర్ కానీ మీకు ఈ విధంగా కలర్ ఉంటాయి కాబట్టి మీరు హ్యాపీగా సెట్ పర్చేస్ చేసుకోవచ్చు నెక్స్ట్ ఒక పీస్ చూడొచ్చు మీరు ఇంకా చూడండి లినన్ డిజిటల్ అని ఉంది కోడ్ నేమ్ అయితే సో ఇది వచ్చేసి మనకి లినన్ లో ఫ్యాబ్రిక్ లో విత్ మనకి డిజిటల్ ప్రింట్ లో టోటల్ శారీ కలెక్షన్ విత్ సిల్వర్ అయితే ఇక్కడ మీకు సింపుల్ బార్డర్ సో మీకు వైట్ అండ్ మనకి మంచి పింక్ కలర్ షేర్ ఆల్ ఓవర్ శారీ కలెక్షన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ బార్డర్ ఉంది మనకి టోటల్ ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ దగ్గర కింద మనకి మంచి డిజిటల్ ప్రింట్ మనకి వైట్ కలర్ బేస్ ఉంది ఇది మనకి టోటల్ పళ్ళు పార్ట్ సో పళ్ళు మనకి హెవీగా మనకి మంచిగా లైక్ మంచిగా ఫ్లవర్స్ తోటి కొంచెం మనకి ఆకుల టైప్ లో చాలా మంచిగా మీకు వచ్చేసి ఒక మంచి పొలం టైప్ లో చాలా మంచిగా విధంగా డిజిటల్ ప్రింటింగ్ వచ్చేసింది అండ్ మీకు దీంట్లో కానీ బేస్ మీకు వైట్ కలర్ వస్తుంది మీకు కలర్ కాంట్రాస్ట్ వస్తుంది మీకు అన్ని డిఫరెంట్ కలర్స్ వచ్చేస్తాయి అంటే పింక్ ప్లేస్ లో మీకు బ్లూ కలర్ కానీ ఎల్లో కానీ గ్రీన్ కానీ మీకు డిఫరెంట్ కలర్ వచ్చేస్తాయి అనమాట బట్ మీకు ఇది ఓల్ ఓవర్ మీకు ప్లెయిన్ గా ఉంటుంది వైట్ కలర్ లో సో ఇది ఒక శారీ కలెక్షన్ నెక్స్ట్ కొంచెం మనకి బాధినీ ప్రింట్ లో చూడండి ఇది మనకు వచ్చేసి ఆర్గిన్జాలు వచ్చింది సాఫ్ట్ ఆర్గిన్సా మీకు చూడండి స్కై లైన్ ఇక్కడ మీకు ఈ వచ్చేసి మనకి కోడ్ నేమ్ మంచి గోల్డెన్ జరీ తో బార్డర్ కాన్సెప్ట్ ఇది ఆల్ ఓవర్ శారీ కలెక్షన్ మీరు చూడవచ్చు ఎంతో యూనిక్ గా ఉంది మొత్తం మీకు ఇదిగా జాల్ కాన్సెప్ట్ తో టోటల్ శారీ కలెక్షన్ మనకి మంచి బంద్రెంట్ విత్ ఇక్కడ మీకు ఈ విధంగా పళ్ళు పడదా మంచిగా టెస్సెస్ వచ్చేసాయి అనమాట సో ఇది టెస్సస్ అండ్ మనకి ఇది ప్లేన్ బ్లౌజ్ పార్ట్ అండ్ టోటల్ శారీ కూడా మనకి మంచిగా సింపుల్ అండ్ సోబర్ అండ్ మంచి వేర్ లుక్ వచ్చేసింది అండ్ మంచి కలర్ కాంబినేషన్ కూడా ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా చాలా సాఫ్ట్ గా ఉంది మనకి ఒరిగేసాలి సో ఇది మనకు వచ్చేసి మంచిగా మీకు ఇక్కడ చూడండి వీవింగ్ కార్డ్ స్మూత్ గా ఉంది ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా మీకు పూర్తిగా ఫ్లవర్ ప్యాటర్న్ కాన్సెప్ట్ ఈ విధంగా వచ్చేసింది చూద్దాము నెక్స్ట్ మనకు వచ్చేసి ఈ విధంగా పర్పల్ కలర్ షేడ్ సో ఇవన్నీ కలెక్షన్స్ మంచిగా షాప్ లో యాడ్ కి మీరు ఈజీగా సేల్ అవుట్ చేసుకోవచ్చు ఎందుకంటే కలెక్షన్ వచ్చేసి ఇక్కడ మీకు అన్ని కూడా ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా కస్టమర్ చూడగానే వెంటనే తీసుకుంటారు కాబట్టి అలాంటి అట్రాక్టివ్ కలెక్షన్స్ కాబట్టి ఇవన్నీ కూడా మంచి షాప్ లో కూడా యాడ్ చేసుకోవచ్చు తప్పకుండా మంచి మార్జిన్ పెట్టుకొని సేల్ అవుట్ చేయండి మంచిగా మీకు వచ్చేసి ఒక మంచి ప్రాఫిట్ తప్పకుండా వస్తుంది మీ కలెక్షన్స్ లో మన దగ్గర ఏంటంటే మనది వచ్చేసి అంతకు టోటల్ హోల్సేల్ మాత్రం పర్చేస్ చేసుకోవాలి అన్ని కూడా మనకి మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అన్ని కూడా హోల్సేల్ పర్చేస్ చేసుకోవాలి అంటే ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఆర్డర్ చేయాల్సి ఉంటుంది సిడే మన దగ్గర అవైలబుల్లో ఉంది ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఆర్డర్ చేస్తే మన దగ్గర ఏంటంటే మీ పార్సల్ అవుతుంది కదా మీ పార్సల్ మీ పార్సల్ పూర్తి ప్యాకేజింగ్ అవుతుంది ప్యాకేజ్ ఛార్జెస్ మొత్తం ఫ్రీగా జరిగిపోతాయి కాబట్టి మీరు హ్యాపీగా ఐదు పర్చేస్ చేసుకోవచ్చు కొత్తగా వచ్చే వాళ్ళు ఒకసారి వచ్చి విజిట్ చేసేసుకోండి రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ లో ఉంటుంది గేట్ నెంబర్ త్రీ లిఫ్ట్ నెంబర్ సెవెంటీన్ ఫోర్త్ ఫ్లోర్ లో కాబట్టి మీరు హ్యాపీగా రావచ్చు పిక్ అండ్ డ్రాప్ కానీ మన దగ్గర ప్రొవైడ్ చేస్తున్నాం ఇది మనకు వచ్చేసి మంచి టర్కీ సిల్క్ లో ఈ విధంగా స్మాల్ బార్డర్ తో మనకి మంచి లహరియా ప్యాటర్న్ టోటల్ ఓల్ ఓవర్ శారీ కలెక్షన్ నెక్స్ట్ మనకి పింక్ కలర్ లో మంచి కాటన్ సిల్క్ శారీ కలెక్షన్ అండ్ మంచి కలర్ కాంబినేషన్ ఈ విధంగా టోటల్ మనకి మంచి పూచంపల్లి స్టైల్లో ఉందండి సో ఇలాంటి ఇలాంటివన్నీ కూడా తప్పకుండా పర్చేస్ చేసుకుని జలాన్ బామాత్ నుంచి సో ఇదండి ఈరోజు చూపించిన కలెక్షన్స్ నా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి నెక్స్ట్ ఇవ్వాలి కదా అంత వరకు నమస్కారం